ప్లాస్టిక్ వల్ల భూమిపై నివసించే సమస్త జీవరాశికి ప్రమాదం పొంచి ఉందని, ప్లాస్టిక్ తయారు చేసే కంపెనీలను ఎట్టి పరిస్థితుల్లో మూసివేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ప్లాస్టిక్ రహిత పట్టణంగా ఖమ్మం పట్టణాన్ని తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. ఖమ్మంలోని ముస్తఫానగర్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. గ్రామాలకు గ్రామాలు క్యాన్సర్ పేషెంట్లతో నిండిపోతున్నాయని అన్నారు. భవిష్యత్తు మొత్తం ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ రోగులతో నిండిపోయే ప్రమాదం ఉందని తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ నిషేధించాలని అన్నారు. రాబోయే 50 ఏళ్లలో సముద్రం నీటితో కంటే ప్లాస్టిక్తో నిండిపోయే అవకాశాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు అంటున్నారని, ఇప్పటి నుంచే జాగ్రత్త పడాలని మంత్రి తుమ్మల అన్నారు.
ఇట్లా దెబ్బలాడి పోట్లాడి తగువ పెట్టుకొని నిధులు తీసుకొచ్చి మీకోసం, మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం, మీ యొక్క ప్రాంతం పరిశుభ్రంగా ఉండాలి, డ్రైన్లతోటి రహదారులతోటి నా డివిజన్ ప్రజలు సుఖంగా ఉండాలని తాపత్రయపడే కార్పొరేటర్లు ఉండటం మీ అదృష్టం. తప్పకుండా ప్రభుత్వానికి నాకు ఎంత శక్తి ఉంటే అంత ఈ 5-6 నెలల్లోనే ఖమ్మానికి మీరు అడిగిన పనులన్నీ పూర్తి చేసే బాధ్యత తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సరే, 5 కోట్ల 10 కోట్ల కానీ ముఖ్యమంత్రి గారిని ఇబ్బంది పెట్టైనా మీరు నన్ను ఎట్లా ఇబ్బంది పెడుతున్నారో నేను ఆయన కూడా ఇబ్బంది పెట్టి మళ్ళీ ఈ 5-6 నెలల్లో మిమ్మల్ని ఎవరూ కూడా ప్రజలు నొచ్చుకోకుండా, అంటే నాకు ఈ పని చేయలేదు మనోహర్ గారు అనేటటువంటి అపప్రద మీకు రాకుండా తప్పకుండా అన్ని డివిజన్ యొక్క నాయకుల్ని సంతృప్తి పడేటట్టుగా కార్యక్రమాలు కొనసాగాలి. అధికారులు కూడా ఇది మంచి సీజను, వర్షాలు తగ్గిపోతున్నాయి, పనులు ముమ్మరంగా చేయటం, నాణ్యతతోటి చేయటం, 10 కాలాల పాటు స్థిరంగా ఉండటం, రహదారి వేసినా డ్రైన్ కట్టినా ఏం చేసినా కూడా మన పిల్లలకి ఉపయోగపడేటట్టుగా ఉండాలి. కాబట్టి అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. దయచేసి ఇంజనీరింగ్ వ్యవస్థ, నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా, రోడ్డు వేసినా డ్రైన్ కట్టినా మీరు ముందు చూపుతోటి చేయండి. ఇట్లా దెబ్బల.